హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. చంద్రశేఖర్ బ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి శ్రీ కోదండరామస్వామి దేవాలయం, చాలా ఫేమస్ టెంపుల్. చాలామంది చాలా అనుకున్న విషయాలు అనుకుని ఏది అనుకున్నది అది నెరవేరుతూ ఉంటాయి. నిజంగా చాలా పవర్ఫుల్ దేవాలయం, అందరూ రావాల్సిన దేవాలయం, చూడదగ్గ దేవాలయం ఫ్రెండ్స్. ఓకేనా? దీని గురించి, దీని ప్రత్యేకత ఏంటి అనేది మీకు వివరిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూడండి, విశాలమైన ప్రదేశం. నిజంగా ఇక్కడ బతుకమ్మలు కానీ ఇంకేమంటారు, బతుకమ్మ పండుగలు కానీ, ఉట్లు కుట్టడం కానీ ఇలాంటివి అన్నీ ఇక్కడ చేస్తూ ఉంటారు. శ్రీ రామాలయం, రాముల వారి కళ్యాణ మండపం అది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఎంట్రన్స్లోకి వెళ్తున్నాము. ఎంట్రన్స్ ఇదే ఫ్రెండ్స్. ఇలా వెళ్ళి ఫస్ట్ మొక్కుకోవాలి. ఇలా మొక్కుకున్న తర్వాత చూడండి గజస్తంభం. ఓకేనా? యూట్యూబ్ ఫ్రెండ్స్ కోసం చూపించాల్సి వస్తుంది, చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా అయ్యగారు రాలేదు ఫ్రెండ్స్. ఓకే చూడండి, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. ఫ్రెండ్స్ చూడండి, ఆంజనేయుల స్వామి. అనుకున్నవి అనుకున్నట్టు జరుగుతూ ఉంటాయి ఖచ్చితంగా మన నాగార్జున సాగర్ పైలాన్ కాలనీలో. ఓకేనా ఫ్రెండ్స్? నిజంగా చెప్పాలంటే చాలా పవర్ఫుల్ దేవుడు. ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు యాత్రికులు కానీ, టెంపుల్కి కానీ చాలామంది వస్తుంటారు. చాలా మంచిగా విశాలంగా కూర్చోవడానికి ప్లేస్ మొత్తం మంచిగా. ఇంకా లోపల కూడా సీతారాములు వారు కళ్యాణం ఉంటుంది లోపల మంచిగా, ఇంకా చాలా బాగుంటుంది. కానీ అయ్యగారు రాలేదు. ఈసారి నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఇక ఇక్కడే ఫ్రెండ్స్ చూడండి, రాముల వారి కళ్యాణ మండపం. ఈ మండపంలోనే రాముల వారికి శ్రీ సీతారామ రామాలయం, శ్రీ కోదండ రామాలయం టెంపుల్. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ శ్రీరామనవమిలో సీతారాములకి కళ్యాణం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదంతా విశాలంగా ఉంటుంది. పక్కనే ఈ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్. నిజంగా చూడాలంటే చూడదగ్గ ప్లేసెస్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రామచిలుక, శ్రీ ఆంజనేయ స్వామి రామచిలుక చూడండి ఎలా ఉన్నాయో. వావ్, సూపర్ ఎక్సలెంట్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇవన్నీ మీకోసం, మీ అందరి కోసం. ఫ్రెండ్స్, మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అబ్బా, సూపర్ సూపర్గా చేస్తూ ఉంటాను మీ అందరి కోసం. ఓకేనా?